నేను పార్టీ ఇస్తానన్నాను ఆయన
మీరు అన్నారు కదా రిక్షా అమ్మని, నాకు నాకు ఆ మాట చాలా నచ్చింది మీ అభిమానం. సో అందుకే మీకు AUTO ఇవ్వాలనుకున్నాను నేను.
పెడతానమ్మా అమ్మా, నా భర్త ముసలోడైనా నేను అన్న మాటకి పెడతానన్నాను.
ఉమ్. అవును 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 అవును.
ఆపు చేశారు, మీరు ఇచ్చారు, నా బండి ఇచ్చారు, మీ చల్లని చేతితోటి నాకు బండి కొని పెట్టారు. ఇస్తానన్న మాటకి నాకు ఈ ఆనందం చాలు బాబు.
Okay okay
ఉన్నాము బాబు. నా వ్యవసాయం కూడా పోసుకొని మీరు అందరూ చల్లగా ఉంటే మీ నీళ్ళలో నేను బతికేస్తాను.
okay okay okay.
నా కొడుకులు లేరు, నా కొడుకులు లేరు బాబు. మీరందరూ
ఒకదాన్నే చూసుకోవాలమ్మా బాధ ఉండేది. ఇప్పుడు లైఫ్ లాంగ్ ఆవిడ ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు AUTO, నా AUTO నా కొడుకు ఇచ్చాడు, నాకు పోషించండి అని అల్లుడినన్నా మనవాళ్ళన్నా అడుక్కుండే అది చేశారండి. అది గొప్పతనం చాలా.
అంతే బాబు, నాకు
పిఠాపురం బామ్మ అందరికీ గుర్తుంది కదా. ఈ బామ్మకి ఎస్కేఎన్ గారు సోషల్ మీడియాలో ఆ బామ్మ రిక్షా అమ్మేసి పవన్ కళ్యాణ్ గెలిస్తే నేను పార్టీ ఇస్తాను అని ఎప్పుడైతే చెప్పారో ఆ విషయాన్ని, ఆ వీడియోని ఎస్కేఎన్ గారు ట్విట్టర్లో చూసి వెంటనే రియాక్ట్ అయ్యి, నేను గెలిచినా గెలవకపోయినా పవన్ కళ్యాణ్ గారి మీద ఇంత అభిమానం, ఇంత ప్రేమ చూపిస్తున్న మీకు నా వంతుగా నేను AUTO కొనిస్తానమ్మా, మీ రిక్షా అమ్మ అవసరం లేదు, మీ రిక్షా నుంచి మీరు AUTO ఓనర్గా మారాలి, AUTOతోటి మీ జీవనోపాధి పెంపొందించుకోవాలి, మీరు మంచిగా బ్రతకాలి, మంచిగా ఉండాలి, మీలాంటి పేదవాళ్ళకి మేమున్నాం అంటూ ఆయన ఆ రోజు హామీ ఇచ్చారు. ఈరోజు ఆయన హామీని నిలబెట్టుకున్నారు. ఈరోజు ఆయన స్వయంగా ఆయన చేతుల మీదుగా పిఠాపురం బామ్మగారికి AUTO కొనివ్వడమే కాకుండా సొంతంగా వెళ్ళి అక్కడ రిబ్బన్ని కటింగ్ చేసి మరీ బామ్మగారికి AUTO ఇచ్చారు. బామ్మగారి ఆనందానికి అయితే అవధులు లేవు. ఆమె కళ్ళల్లో ఆనందం చూస్తుంటే ప్రతి ఒక్కరికి కూడా మనసు తరికిపోతుంది. నెక్స్ట్ బామ్మగారు ఇలాగా ఇంత దీనస్థితిలో ఉన్నారు, ఈ AUTO ఇవ్వడం వల్ల ఆమెకైతే చాలా ఆర్థికంగా చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఎస్కేఎన్ గారు మొదటిసారి తన సెల్ఫ్ కొట్టి ఒక కొంచెం స్టార్ట్ చేసి బామ్మగారిని పక్కన ఎక్కించుకుని కొద్ది దూరం తీసుకెళ్ళడం అయితే జరిగింది. ఇలా ఆ బామ్మగారి ఆనందానికి అయితే అవధులు లేవు. ఈరోజు బామ్మగారి కన్నా కలలన్నీ కూడా నిజమైనవి. సాధారణ రిక్షా ఒక ఐదు వేలు పదివేల రూపాయల రిక్షా ఓనర్గా ఉన్న బామ్మగారు ఇప్పుడు లక్షలాది రూపాయల AUTOకి ఓనర్ అయ్యారు. అందరూ కూడా చూస్తున్న ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు ఫాలోవర్స్ అంటే ఇలా ఉంటారా, ఎస్కేఎన్ గారు అంటే ఇలా ఉంటారా, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఎస్కేఎన్ గారికి హ్యాట్స్ ఆఫ్ ఎస్కే అన్న అని చెప్పి అక్కడ చుట్టూ అందరూ నినాదాలు. ఎస్కేఎన్ గారు ఇలాంటి మంచి మరిన్ని కార్యక్రమాలు చేయాలి. గతంలో కూడా ఎస్కేఎన్ గారు తన హృదయాన్ని చాటుకున్నారు. తనదంటూ తన శై తనదైన శైలిలో ప్రతి ఒక్కరికి సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రతి పేదవాడిని ఆదుకుంటూ ఇప్పటి వరకు ప్రతిరోజు న్యూస్లో నిలుస్తూనే ఉన్నారు. ఎస్కేఎన్ గారు ఎంత ఆవేశంగా ఎంత ఆవేదనతో మెగా ఫ్యామిలీని ఎవరన్నా ఏదన్నా అంటే మాట్లాడతారో, అదేవిధంగా మెగా ఫ్యామిలీ వైపు ఎవరైనా ప్రేమ అనురాగాలు చూపించి పవన్ కళ్యాణ్ గారిని కానీ మెగా ఫ్యామిలీని కానీ ఇలా ఏ విధమైన ప్రేమ అనుగా అనురాగాలు చూపించి మాట్లాడినా వాళ్ళకి నేనున్నా అంటూ ఎస్కేఎన్ గారు ముందుకొచ్చి సాయం చేస్తారు. పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు సిద్ధాంతాలు ఫాలో అయ్యే వ్యక్తిలో ఎస్కేఎన్ గారు ఒక వ్యక్తి. ఒక ఇలాంటి వ్యక్తి సినిమా ఇండస్ట్రీలో ఉండడం, సినిమా ఇండస్ట్రీ అనేది ఏదో హైదరాబాద్లో షూటింగ్లు చేసుకుంటా లగ్జరీ లైఫ్లో బతకడం కాకుండా సామాన్య మధ్యతరగతి ప్రజలకి నేనున్నా అంటూ వచ్చి ఇలా ఆదుకోవడం, అక్కడ వాళ్ళ ప- పిల్లలకే కానీ ఆ చుట్టుపక్కల ప్రజలకే కానీ ఆ పేద ప్రజలకి అందరికీ కూడా చాలా ఆనందాన్ని కలిగించింది. ఎస్కేఎన్ గారు ఇదే విధంగా మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలందరూ ఆశీర్వాదాలు పొందుతూ మరింత ఉన్నత శిఖరాలకి ఎదగాలని కోరుకుంటూ మీ దుర్గా ప్రసాద్.